అంతేనా?
అన్ని అవి సెక్షన్లు ఉన్నాయని చెప్పి సారు
ఏం అవునా?
మొత్తం కలిపి తెలియదు సార్. నేనైతే చేయలేదు సార్.
APS.
ఇక అన్నీ తెలియదు సార్. ఇక్కడ మంచిర్యాలలో కోర్టు నడుస్తుంది.
ఎన్ని కేసులు ఉన్నాయి?
ఎన్ని కేసులు ఉన్నాయో తెలియదు సార్. అదైతే 301 అయితే.
ఏమైంది ఆ కేసు? ఏమైంది?
అది ఇంకా నడుస్తుంది.
ఇంకా నడుస్తుందా? అటెండ్ అవుతున్నాం కోర్టుకు? అటెండ్ అవుతున్నాం.
పక్కా అవుతుంది. ఆగస్టు 5వ తారీఖే ఉంది వాయిదా.
ఇంకా
ఏ వాయిదా మిస్ చేయలేదు సార్.
మరి ఇంకా వేరే కేసులు కూడా ఉన్నాయి కదా?
లేవు సార్, మొత్తం అందులోనే సార్.
మొత్తం అందులోనేనా?
నేనైతే అది చేసింది కూడా కాదు సార్. అది మీదే పడ్డది, అది కోర్టే సార్. నేను ఐటీఐ చదువుకున్నాను.
ఇక్కడ
ఇప్పుడు నేను ఇక్కడ ఉండేది సీతం హోటల్.
ఇక్కడ సూర్యాపేటలో ఉంటావా?
ఇక్కడే అమ్మ నాన్న నేను ఉంటాం సార్. అన్నీ బంద్ చేసుకొని వచ్చింది సార్. వద్దని చెప్పేసి లైఫ్ స్పాయిల్ అవుతుంది సార్.
ఎక్కడ ఉంది వీడు?
సార్ ఖమ్మంలో సార్.
ఏం పని చేస్తాడు?
సూర్యాపేటలోనే ఉంటాను. స్విగ్గీ చేస్తాను.
ఆ?
స్విగ్గీ చేస్తాను సార్.
స్విగ్గీయా?
అవును సార్.
నెట్వర్క్
లేదు లేదు సార్, స్కాన్ చేస్తాను.
ఆల్రెడీ పర్సనల్ ఫోటో తీసేసాను. ఆపేసి ఫోన్ ఆపుతుంది. ఏం పేర్రా?
సార్ నా పేరు కళ్యాణ్ సార్.
సార్ సార్ సార్, ఈ ఫింగర్ కొంచెం కిందికి అనరా. Right sir.
ఆ, ఆ. వద్దు, అట్లా తీయమాకు. కానీ ఏం కేసులు ఉన్నావు?
302 ఉంది సార్ నాకు.
ప్రాపర్టీ దొంగతనం కేసులో ఉన్నావా?
అవన్నీ వాళ్ళు వేసిరు సార్. ఇక ఏమో సార్, ఇక మొత్తం ఐదుగురు ఉన్నాం సార్ అందులో కేసు.
ఎట్లా వేస్తారు?
నేను A5 sir.
మరి ఇక్కడ ఎక్కడ ఉంటున్నావు?
సార్ ఇక్కడ సిద్ధం హోటల్ దగ్గర.
ఏం పని చేస్తున్నావు?
నేను స్విగ్గీ చేస్తాను
ఎవరు ఇచ్చేది నీకు జాబ్? ఇచ్చేది ఎవరు?
సార్.
జాబ్ ఇచ్చేది ఎవరు?
అది ఆన్లైన్ సార్.
ఆన్లైన్
ఇక్కడ ఎందుకు చేస్తున్నావు?
ఇక్కడ
ఖమ్మం అయితే ఇక్కడ ఉంటున్నావు?
అమ్మమ్మ
అమ్మమ్మ ఊరా? పెళ్ళి అయిందా నీకు?
కాలేదు.
గాంజా చేసిరా?
తమ్ముడు.
సార్, మళ్ళీ ఒకసారి చెక్ చేయండి సార్. సార్,
ప్రశాంత్.
అన్ని పని చేసుకున్నా, ఇక్కడ పని చేస్తుంది. మనం ఏం చేయట్లేదు సార్. నాకు ఏం తెలియదు సార్. ఐటీఐ చేసింది, జైల్లో మీటింగ్ చేస్తుంది.
నీకు ఏమన్నా
సార్, అది ఓపెన్ చేయండి సార్ అది.
వస్తుంది వస్తుంది.
దాన్ని
సార్, మీరు వెనక్కి వెళ్ళండి, కొంచెం బ్యాక్ వెళ్తాను.
రైట్. ఓకే.
అందరిని చెక్ చేయండి.
దాచి వెనక్కి రా.
బండి ముందు తీసుకో బాబు.
సురేష్ అన్న.
బండి ముందు తీసుకొని వాళ్ళని లైన్ అప్ చేసుకో.
డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందో చెక్ చేయండి.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా చేయండి.
డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయండి.
Sir, sir.
మన బెటర్ మొబైల్ ఏదే?
Sir.
ఇవేనా?
హలో బ్రదర్, ఎక్కడ వాళ్ళు వీళ్ళంతా?
ఆగే వీడియో. నీకు తెలియదు అన్న గడ్డ కూర్చుని ఇప్పుడు ఒకటి వీడియో తీస్తుంటే.
ఇక్కడ
Incoming call from SPT Press Misidentified by Truecaller.
నా మీద ఏం కేసులు లేవనేది
ప్రూవ్ చేసి చెప్పొచ్చు కదా, నేను వెరీ క్లీన్ అని చెప్పొచ్చు కదా.
సార్, DSP గారు.
సార్.
DSP గారు.
కొంచెం.
సార్, స్కానర్ ఇటు పక్క పెట్టండి సార్ కొంచెం. స్కానర్.
వాడు బిట్టు మీద చూస్తుంది.
సార్.
అలా ఉండగాలే వెనకకి రా.
సార్, సార్, మాదే అది.
ఆ?
మాదే బ్యాగ్.
నీయా? నీయా? ఎవరు నీ?
వరంగల్.
వరంగల్.
ఆయుధ పట్టుకుంటు మరి.
అదే మాట్లాడుతుంది.
మరి ఆయన ఎందుకు పట్టుకున్నారు?
నేను బస్సు దగ్గర
ఏ, నెంబర్. ఎందుకు ఉరుకుతారా భయ్? ఏమైంది? ఎందుకు ఉరుకుతావు? ఎందుకు ఉరుకుతావు అట్లా?
అన్న, వెనక్కుంటే మనకి మంచిగా వస్తుంది. వెనక్కి రండి.
అది నీదా? ఓకే, ఇంకా ఉంటే పట్టుకురండి.
నా వెనకకు రా అన్న.
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 26 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ యొక్క ఫింగర్ ప్రింట్ స్కానర్స్ తోటి విస్తృతమైనటువంటి తనిఖీలు. సూర్యాపేట అనేది తెలంగాణకు ముఖద్వారం ఉంది కాబట్టి అంతర్రాష్ట్ర దొంగలు, అదేవిధంగా మన ఏరియాలో సంచరించేటువంటి ఎంఓ క్రిమినల్స్, హ్యాబిచువల్ అఫెండర్స్, వీళ్ళ మీద పటిష్టమైనటువంటి నిఘా, మనము ప్రాపర్టీ అఫెన్సులు నిరోధించడానికి ఈ యొక్క యాక్టివిటీని చేపట్టడం జరిగింది. ఇది మనకు ప్రజల్లో ఒక మంచి భద్రతమైనటువంటి చర్యల్లో భాగంగా ఉంది. ఈరోజు సూర్యాపేట టౌన్లో కూడా 6 ప్రదేశాల్లో ఈ విధమైనటువంటి విస్తృతమైన తనిఖీలు ప్రతి ఏరియాలో జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కొత్తగా వచ్చేవాళ్ళు, కొత్తగా సంచరించే వాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళ యొక్క కదలికలు, వాళ్ళ యొక్క మూమెంట్స్, వాళ్ళు చేసే పనులు, వీటి మీద మనకు విస్తృతమైనటువంటి తనిఖీలు చేసుకొని వాళ్ళు గతంలో ఏదైనా నేరస్తులుగా ఉన్నారా, ఈ ప్రాంతంలో దేనికోసం వాళ్ళు ఇక్కడికి వచ్చినారు అనే వాటి మీద మనం ఎంక్వైరీ చేసుకుంటాం. ఈ యొక్క మొబైల్ ఫింగర్ ప్రింట్ స్కానర్స్ ద్వారా మనం తనిఖీలు చేపట్టడం ద్వారా అతని యొక్క వ్యక్తిగతమైనటువంటి నేర చరిత్ర తెలుసుకోవడమే కాకుండా దాని ద్వారా మనం ఈ ఏరియాలో ఏమైనా అఫెన్సులు చేయడానికి వచ్చిండా దాని బేస్లో మనం అతన్ని ప్రాపర్గా ఇంట్రాగేట్ చేసుకోవడం జరుగుతుంది, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజానీకానికి, వాళ్ళ యొక్క ప్రజలకే కాదు వాళ్ళ యొక్క ఆస్తులకు రక్షణ కల్పించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎల్లవేళలా సిద్ధంగా ఉందనేటువంటి సంకేతం ఇవ్వడానికి మేము విస్తృతమైనటువంటి తనిఖీలను చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది గుంపుగా ఏర్పడి, గ్యాంగ్గా ఏర్పడి నేరాలు చేయడమే అలవాటుగా ఉన్నట్లయితే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా గ్యాంగ్స్లో సభ్యుడుగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు నేరాలు చేయడమే కాదు, నేరాలు చేయడానికి రెక్కి వేసినా, ప్లానింగ్ చేసినా కూడా వాళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవడానికి మనం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. దీని మీద ఈ విధంగా ప్రజల్లో ఒక మంచి భద్రతమైనటువంటి చర్యలు చేపట్టడమే కాదు, ఈ సందర్భంగా ప్రజలను కూడా మనం అందరం పోలీస్ తరపున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరందరూ కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీసులే, ప్రతి ఒక్కరు కూడా మంచిని సమర్థించే వాళ్ళు, చెడుని ఖచ్చితంగా మీరు చట్టం దృష్టికి తీసుకొచ్చే వాళ్ళైతే మీరు ఖచ్చితంగా ముందుకు రండి.
చేయి కిందికి చేయి, ఒక చేతి తీరా, రెండు చేతులు ఎందుకే?
మీ కాలనీలలో సేఫ్ కాలనీలుగా, మీ పెద్ద ఇండ్లలో సేఫ్ హౌస్గా మీరు డిక్లేర్ చేసుకోవాలంటే మీరు విస్తృతంగా సీసీటీవీలు కెమెరాలు ఏర్పాటు చేసుకొని ఆ కెమెరాల ద్వారా మీ ఇంటి పక్కలనే కాదు, మీ ఇంట్లోనే కాదు, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలాంటి నేరాలైనా, కొట్లాటలైనా, దొమ్మీలైనా, దొంగతనాలైనా వీటన్నిటి మీద విలువైనటువంటి సమాచారాన్ని సీసీటీవీలు క్యాప్చర్ చేస్తాయి. కాబట్టి మనమందరం కూడా యూనిఫామ్ లేని పోలీసుగా మంచి శాంతియుతమైనటువంటి జిల్లాని నిర్మించుకోవాలంటే మీ అందరూ కూడా చేయి చేయి కలపాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
బీట్లుగా విభజించి ఆ బీట్లు కూడా ప్రధాన కూడళ్ళలోకి వెళ్ళి వాళ్ళ ఇంటి యజమానులతోటి సంతకాలు తీసుకొని గస్తీ నిర్వహించారు అంటే తెల్లవారులు కూడా. ఆ బీట్లు ఇప్పుడు లేకపోవడం వలన ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి ప్రజల్లో చర్చ.
సో ఈ అయినప్పటికీ కూడా నేరస్తులు వివిధ రూపాల్లో మనకు ఇక్కడ సంచరించడానికి అవకాశం ఉంది. మీరు ఇక్కడ ప్రతి ప్రజలు కూడా యూనిఫామ్ లేని పోలీసులే, చట్టంలో కూడా ఉంది. మీరు ఎవరైనా అనుమానితులు ఉంటే మీరు ఇమ్మీడియట్లీ పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. అందుకోసమే డయల్ 100 ఏ నెంబరు అనే అనుమానం రాకుండా డయల్ 100 అనేటువంటి ప్రొవిజన్ ఇచ్చినాం, లేదు వార్డ్ కానిస్టేబుల్ అనేటువంటి ప్రొవిజన్ ఇచ్చినాం. కాబట్టి అందరూ ప్రజలు కూడా పోలీస్కి సహకరించండి. ఖచ్చితంగా పోలీస్ మీ యొక్క శాంతి కోసం, మీ యొక్క భద్రత కోసం అనుక్షణం 24 గంటలు 365 రోజులు మీకోసం పరితపిస్తుంది. దాంట్లో ఎలాంటి సంశయం లేదు. Thank you.